Hi friends, welcome to my channel. ఇవాళ వచ్చేసి మనకి boxer kawasaki ఒకటి ఉంది. చాలా తక్కువ ప్రైస్ చెప్తున్నారు, సెల్లింగ్ ఉంది. బండి చూసుకున్నట్టయితే ఇంజన్ అయితే ఇప్పటివరకు దాన్ని ఇప్పలేదు, అంటే బోర్ చేయడానికి కానీ ఏదైనా. ఇంజన్ అయితే మంచి కండిషన్లో ఉంది. బండి పికప్ బాగుంది, బాడీ కూడా బాగుంది. బండి అయితే చాలా నీట్గా ఉంది, టైర్లు బాగున్నాయి, సస్పెన్షన్స్ కొంచెం వీక్గా ఉన్నాయి. ఇది ఓవరాల్గా బండి లుకింగ్ చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనకి తక్కువలో కావాలి, మామూలుగా రన్నింగ్ ఉంటుంది, తిరగాలి, తక్కువ కాస్ట్లో కావాలన్న వాళ్ళకి కొద్దిగా ఈ బండి బాగుంది. boxer kawasaki bajaj వాడిది, మైలేజ్ మంచిగా వస్తుంది. బండి అయితే ప్రాబ్లం అయితే ఏం లేదు, ఒక సస్పెన్షన్స్ ఒకటి వీక్గా ఉన్నాయి. టైర్లు కూడా ఓకే, బాగున్నాయి టైర్లు. ఈ ఫ్రంట్ టైర్ మనకు వచ్చేసి ఫ్రంట్ టైర్ బటన్ బాగుంది, బ్యాక్ టైర్ బటన్ కూడా బాగుంది, చూపిస్తాను. హెడ్ లైట్ సిట్టింగ్ బాగుంది. మనకి బండి రన్నింగ్ అయితే చూపిస్తాను కానీ సరిగా కనపట్లేదు. మనకి వాయిస్ క్లారిటీ లేకపోతే సారీ, ఎందుకంటే ఇది బయట వాయిస్ పవర్ ఇస్తున్నాను. ఇది వచ్చేసి బ్యాక్ టైర్, బ్యాక్ టైర్ అయితే సీల్ టైరు. మీకు ఇందులో వచ్చేసి రిపేర్ పరంగా పెట్టేది ఏం లేదు. సస్పెన్షన్స్ ఉన్నాయి కదా, అవి ఒక రెండు సస్పెన్షన్స్ వేసుకుంటే సరిపోయిద్ది, ఇంకా రూపాయి కూడా పెట్టుబడి లేదు. బండి బాడీ కూడా బాగుంది, జంక్ ఏం లేదు, రస్ట్ ఏం లేదు, కింద కూడా రస్ట్ లేదు. ఇది మనకు వచ్చేసి కీ స్టార్ట్ చేసి చూపిస్తాను, బండి చూపిస్తాను చూడండి. ఇది బండి స్టార్టింగ్. ఈ లైట్, హెడ్ లైట్ కూడా బాగా వస్తుంది నైట్, మనకి సరిపోద్ది. ఇది ఇంజన్ సౌండ్. అప్పుడప్పుడు ఇలాంటి మంచి బండ్లు దొరుకుతాయి, తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.